మహావాక్య నిరసన 3. గురుని గణ పరమపదమని గురుపాదము నమ్మి గొల్చి గుణవంతులిలన్ దరిలేని పరమపదమున మరియూదుచునుండు గురుని మదిదల చూచుండు తిరిగి రాని మరుగెరుగా నుండు. కరుణాజూచి గురుడు మరుగులన్నీయు దెల్ప కరుణాజూచి గురుడు మరుగులన్నీ దెల్ప హరికరి చందామై తిరిగి రారన్నాడు. ధరను సద్గురు పదము నెరుగని నరుల కొందరు బురద జొచ్చిన వరహమూర్తై కరుణ బడయిక పరమ పదమెరుగకనే బోదురు మదిదల చూచుండు తిరిగి రాని మరుగెరుగా నుండు.
జై గురు శ్రీమద్గురు సుగుణాం బాపనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తారి సద్గురు ప్రభు మహారాజుకి జై. గురుస్వామి. మహత్స్వరూపుడకు సశిష్యుని లక్షణము. గురుని గణ పరమ పదమని గురు పాదము నమ్మి కొల్చి గుణవంతులెలన్ దరిలేని పరమ పదమున మరి ఏదుచునుండు గురుని మదిదల చోచుండు తిరిగి రాని మరుగెరుగా నుండు. కరుణా చూసి గురుడు మరుగులన్నయు దెల్ప హరికారి చందమై తిరిగి రారన్నాడు. ధరను సద్గురు పదము నెరుగని నరులు కొందరు బురదజొచ్చిన వరహమూర్తై కరుణ బడయక పరమ పదమెరుగకనే బోదురు మదిదలచోచుండో తిరిగి రానే మరుగెరుగా నుండు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ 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 దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితంపైన మహాద్వైత కేసరి. ఈ మహాద్వైత కేసరిలో 14వ ప్రకరణం నందు మనకు చక్కగా సశిష్యుడు మహస్వరూపుడగు సశిష్యుని లక్షణాన్ని శ్రీ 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 కోరాకుల సరస్వతీ దుర్గానంద పంచదశి స్వాముల వారు వేదాంత సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరి అనే మిత్ర కందార్థముల ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. ఎలా ఉంటారు సశిష్యుడు? ఆ ఘనమైనటువంటి స్వరూపం కలిగినటువంటి వారు, నిజగురు కరుణను పొందినటువంటి సశిష్యుడు ఎలా ఉంటాడు? గురుని గణ పరమపదమని గురుపాదము నమ్మి గొల్చి గుణవంతులిలన్. గురుని దర్శనమే పరమపదమని, గురుని దర్శనమే దైవ దర్శనమని, గురుడే సర్వమని, గురుని పరమ పూజ్యునిగా ఎవరైతే ఆ గురుపాదాన్ని నమ్మి నిరంతరం కూడా ఇష్ట దైవములాగా కొలుస్తూ ఉంటారో, అలాంటి భావన మతికి అతుక చేసుకుని ఉంటారో వారు సుగుణవంతులు, వారు సుజనులు. వారికి ఈ బోధ అబ్బుతుంది, వారికి ఈ బోధ అందుతుంది. ఈ బోధ మర్మము ఎరుగి ఉంటారు వారు. ఆ గురిలో ఉంటారు, ఆ ఉనికి గాని ఉనికిలో ఉంటారు. గురుని దర్శనమే పరమపదమని భావించేటువంటి వారు, గురుపాదాన్ని నమ్మి కొల్చేటువంటి వారు. దరిలేని పరమపదమున మరీదుచునుండు గురుని మదిదలచూచుండు తిరిగి రాని మరుగెరుగా నుండు. దరిలేని పరమపదం, ఎంత వాక్యం ఇది! దరి ఉన్నది దేనికి? నాకు అహముకు దరి ఉన్నది, ఆవరణమునకు దరి ఉన్నది, నిరావరణమునకు దరి ఉన్నదా? అది మొదలు తుదు లేనిది, అది దానికి దరి ఎక్కడున్నది? వారు ఎలా ఉంటారు ఆ గుణవంతులైనటువంటి వారు? మరీ ఈదుచు నుండు గురుని, దానిలో ఈదుతూ ఉంటారు, దానిలో ఓలలాడుతూ ఉంటారు. ఇక్కడ ఈ వాక్యాన్ని ఎందుకు అన్నారంటే, నిజమైనటువంటి గురుదరి చేరి ఎరిగినటువంటి శిష్యులు బ్రహ్మానందాతీతాన్ని, ఆ ఆనందాతీతాన్ని పొంది ఉంటారు. వారు భ్రాంతి రహితులై దేనిని అంటక దానిలో ఓలలాడుతూ ఉంటారు, ఈదుతూ ఉంటారంటే సంసారంలో ఈదినట్టు కాదు, ఈ భవసాగరంలో ఈదినట్లు కాదు. ఎక్కడ ఈదుతున్నారు వాళ్ళు? దరిలేని పరమపదములో ఈదుతూ ఉన్నారు. గురుని మదిదలచూచుండు, వారికి వేరేది లేదు, గురుని మరి మదిదలుస్తూ ఉంటారు వారు. చచ్చు వరకు, నిద్ర వచ్చు వరకు కూడా ఆ ఉనికిలో ఉంటారు వారు. ఆ విషయాన్ని మనం గమనించగలగాలి ఇక్కడ దుర్గానంద పంచదశి స్వాముల వారి భావాన్ని. తిరిగి రాని మరుగెరుగా నుండు, తిరిగి రానటువంటి మరుగు ఏదైతే ఉన్నదో దానిని ఎరిగి దానిని మరిగి అరిగినటువంటి వారు, మరలా ఈ మాయకు చిక్కని వారు, అహం పదార్థ రహితులైనటువంటి వారు. కరుణాజూచి గురుడు మరుగులన్నీయు దెల్ప హరికరి చందామై తిరిగిరారెన్నాడు. గురునికి కరుణ వచ్చేటట్లుగా వారి యొక్క రుజువర్తనం ఉంటుంది. వారు అలా చేరిస్తారు. గురు కరుణకు పాత్రులయ్యేంత వరకు గురువు చెప్పినటువంటి ప్రతి దానిని తూచా తప్పక ఆచరిస్తారు వారు. అలా గురు కరుణ పొందినప్పుడు గురువు తన దగ్గర ఏది దాచుకోడు. దాపరికం లేనటువంటి వారు గురువులు. ఏ విషయాన్ని దాచుకోరు, ఉన్నదానిని ఉన్నట్లుగా ప్రత్యక్షం చేస్తారు.
నీవెవరో నీకు తెలిపి నీవు లేనటువంటి, నీవు కానటువంటి సూచన ఎరుగజేస్తారు వారు. అప్పుడు ఏమవుతావు నువ్వు? హరికరి చందామై, సింహాన్ని దర్శించినటువంటి ఏనుగు వలె. ఇంకా ఉంటుందా ఏనుగు? ఉండదు. కారణం, దాని యొక్క స్వప్నంలో హరి అరుదించింది, దానిని కనినంతనే ఇది లేదు. తద్విధానంగా ఈ మాయ అనే నేను ఉన్న పరిపూర్ణమును చూసినంతనే నేను లేను, ఇక నాకు మాట లేదు. అది పరిపూర్ణమని నేను ఎరుకని అని కాని అనేందుకు నేనే లేనక్కడ. వారు తిరిగి రారన్నాడు. ఇక తిరిగి వచ్చేదానికి ఏమున్నది? అక్కడతోనే అయిపోయింది, సమాప్తం అయిపోయింది కథ, మంగళమైపోయింది అక్కడికి. ధరను సద్గురు పదము నెరుగని నరులు కొందరు బురదజొచ్చిన వరహమూర్తై కరుణ బడయక పరమపద మెరుగక బోదురు. ఇక్కడ కొందరి యొక్క విషయాన్ని చెప్తున్నారు. ఎట్టంటే సద్గురు పదాన్ని ఎరుగనటువంటి వారు, సద్గురు పదముల చెంత చేరనటువంటి వారు, గురు సన్నిధిని కాననటువంటి వారు నరులు కొందరు, అందరూ కాదు కొందరు అంటున్నారు ఇక్కడ దుర్గానంద పంచదశి స్వాములు వారు. ఎలా ఉంటారంటే వారు బురద దొచ్చిన వరహమూర్తి, బురదలో దొర్లాడుతూ పొరలాడుతూ ఉంటారు. అట్టనే ఈ మాయ అనే బురద, ఈ రొంపి ఏదైతే ఉన్నదో, ఈ భవము, ఈ నాశము, వీటంటితో ఆ బురద అంటించుకుని తిరుగుతూ ఉంటారు. వారు ఏనాటికి కూడా ఆ బురద నుంచి విముక్తి కావాలి అనేటువంటి భావన ఉండదు. గురుకరుణ బడయక, గురుకరుణ లేనప్పుడు ఎప్పుడూ ఆ బురదలో ఉండవలసిందే. పరమపద మెరుగకనే బోదురు. అన్నీ వస్తూ ఉన్నాయి, అన్నీ పోతూ ఉన్నాయి, అన్ని జీవరాశుల్లాగానే వీరు వస్తున్నారు, భ్రాంతిలోనే ఉంటున్నారు, భ్రాంతిలోనే మునుగుతున్నారు, భ్రాంతిలోనే తేలుతున్నారు, బురదలో ఆ పంది దొర్లినట్టుగా వెళ్ళిపోతూ ఉన్నారు. అలా ఉండరు. నిజగురు కరుణ పొందినటువంటి శిష్యులు అలా ఉండరు, బురద అంటక ఉంటారు వారు అని మనకు చక్కగా సశిష్యుని యొక్క లక్షణాన్ని తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చుకుందాం. జై గురుదేవా.